డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అధ్యక్షులు గొందేశి మహేశ్వర రెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సర్పంచ్ సత్యవేణి గారు.
చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా సమన్వయకర్త నియమించిన గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సమావేశంలో జ్యోతిరెడ్డి గారి పదవీ బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా రెడ్డిక కార్పొరేషన్ డైరెక్టర్గా మరి ఉమ్మడి గోదావరి జిల్లాల ప్రతినిధిగా ఒక బృహత్తరమైన బాధ్యత ఆవిడ మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తన మీద ఉంచిన బాధ్యతలను ఆవిడ గుర్తెరిగి మీ సామాజిక వర్గానికి అలాగే మన వైఎస్ఆర్ పార్టీకి కూడా మీరు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్ష తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏ దేశ చరిత్ర అయితే
అణగారిన వర్గాల అభివృద్ధి ఉంటుందో, ఎక్కడైతే వెనకబడిన వర్గాలు, వెనకబడిన తరగతులు అభివృద్ధి పదం వైపు నడిపి
శ్రీ బండి గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన మాకు అనుక్షణం సపోర్ట్గా ఉన్న, పార్టీకే సపోర్ట్గా ఉన్న సీనియర్ లీడర్స్కి రాంబాబు గారికి, నాకు సపోర్ట్ కోసం ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన, మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ బాధ్యత నేను ఇటు కమ్యూనిటీ పరంగా ఇటు పార్టీ పరంగా కూడా అందరికీ న్యాయం చేస్తానని, నాకు ఏ అవకాశం నాకు ఏది చేసినా సరే అందరికీ నేను సమన్యాయం చేస్తానని తెలియజేస్తూ, వచ్చే ఎలక్షన్లో కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నిలబెట్టిన మా విజయరాజు గారిని, ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టిన మా సునీల్ గారిని అలా అత్యధిక మెజారిటీగా గెలిపించాలని ఇక్కడ పేరు పేరున నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి నేను ప్రతి ఒక్కరూ, ఎందుకంటే పేద ప్రజల సంక్షేమ అభివృద్ధి కృషి చేసిన ఒక్క నాయకుడు నాకు తెలిసినంత వరకు అలాంటి నాయకుడిని అయితే ఇంకా చూడలేదు, చూడలేమో కూడా. ఎందుకంటే పేద ప్రజల బడుగు గురించి ఆలోచించే నాయకుడు ఇప్పటివరకు నా చరిత్రలో ఎవరు కనిపించలేదు. అలాంటి సీఎంని మళ్ళీ చేసుకుంటే రాష్ట్రం ఎంత అభివృద్ధి పథంలో సాగుతుందని, వచ్చే ఎలక్షన్లో అందరూ కూడా మన ఆంధ్ర సీఎం గారు నిలబెట్టిన అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలి, విజయాన్ని కృషి చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈరోజు ఈ సమావేశం గురించి ఇచ్చాపురం నుంచి వచ్చినటువంటి మన దుక్కా లోకేశ్వర రెడ్డి గారు, రిటైర్డ్ ఉపాధ్యాయులు, ఎంఏ చదివిన వారు, ఆయనకి సన్మానం చేసుకుంటాం మా గర్వకారణంగా. మరి మన చింతలపూడి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి కంభం విజయరాజు గారిని దుక్కా లోకేశ్వర రెడ్డి గారు సన్మానిస్తారు.